Hello tasty foodies, chicken fry piece biryani అంటే అందరూ అదేదో పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ chicken దమ్ biryani కన్నా చాలా ఈజీగా చేసేయచ్చు. ముందుగా కళాయిలో సరిపడా ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి కొద్దిగా వేయించుకొని వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న అర కేజీ చికెన్ని వేసి అంతా బాగా మిక్స్ చేసి చికెన్లో వాటర్ పైకి తేలాక పసుపు ఉప్పును వేసి కాసేపు ఉడికించుకొని chicken కొద్దిగా ఉడికాక సరిపడా కారం, ధనియాల పొడి, కొద్దిగా నీళ్ళని వేసి మూత పెట్టి చికెన్ని బాగా ఉడికించుకోవాలి. chicken బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలాక పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, chicken మసాలా పొడిని వేసి అంతా బాగా మిక్స్ చేసి కాసేపు వేయించుకుంటే chicken రెడీ అయిపోతుంది. తర్వాత biryani రైస్ కోసం ఒక లోతైన గిన్నెలో నెయ్యి, నూనె సరిపడా వేసుకుని వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ సాయిజీరా, హోల్ గరం మసాలా దినుసులను వేసి చిటపటలాడాక సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను వేసి కొద్దిగా వేయించుకొని వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఉప్పును కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు నీళ్ళను వేసి అంతా బాగా మిక్స్ చేసి ఉప్పును చూసుకొని చిన్నగా కట్ చేసుకున్న పుదీనా, అరచిక్క నిమ్మరసాన్ని పిండి నీళ్ళను బాగా మరగనివ్వాలి. బాగా మరుగుతున్న నీళ్ళల్లో ముందుగానే కడిగి పెట్టుకున్న ఒక గ్లాస్ బాస్మతి రైస్ని వేసుకొని ఒక పది నిమిషాలు ఉడికిస్తే చాలు, biryani రైస్ రెడీ అయిపోతుంది. biryani రెడీ అయ్యాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ని రైస్ మీద వేసి కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకుని మూత పెట్టి రెండు నిమిషాలు అలా సిమ్లో ఉంచితే చాలు. గుమగుమలాడే chicken fry piece biryani ready.